ఒకరోజు అడవిలోకి ఒక వేటగాడు వచ్చాడు. తన దృష్టి ఆ కొంగ మీద పడింది.
అయ్య బాబోయ్! ఏంటిది? బంగారం రెక్కలున్న ఒక కొంగ. ఇది కలా లేకపోతే నిజమా?
అరే, ఇతను ఒక వేటగాడు కదా?
కొంగ ఎగరడానికి ప్రయత్నించింది, కాని రెక్కలు బరువుగా ఉండడంతో తను ఎగరలేకపోయింది. ఇంతలో ఆ వేటగాడు తనని పట్టుకుని తనతో పాటు తీసుకెళ్ళిపోయాడు.
వదులు, నన్ను వదులు, వదులు!
తన అరుపులు అన్ని జంతువులు ఇంకా పక్షులు విన్నాయి. కాని ఒక్కటి కూడా తనకి సహాయం చేయడానికి ముందుకు రాలేదు.
అయ్యో దేవుడా, ఇప్పుడు నన్ను ఎవరు కాపాడతారు?
తనని కట్టేసి వేటగాడు నిద్రపోయాడు. కాసేపటి తర్వాత తనకి కొంచెం దూరంలో జంతువులు కనిపించాయి.
మిత్రులారా, నన్ను ఈ వేటగాడి నుండి కాపాడండి. లేదంటే ఇతను నన్ను చంపి నా రెక్కల్ని అమ్మేస్తాడు. మేము నీ దగ్గరికి ఎలా రాగలము కొంగ? మా దగ్గర నీకు ఇవ్వడానికి బహుమతి కూడా ఏం లేదు. ఏ బహుమతి లేకుండా మేము నీ దగ్గరికి రాకూడదు కదా. ఎందుకంటే ఈ ప్రపంచంలోనే అన్నిటికన్నా అందమైన పక్షివి. మిత్రులారా, ఇప్పుడు నాకు నా తప్పు తెలిసింది. నన్ను క్షమించండి. కానీ ఈ వేటగాడి నుండి నన్ను కాపాడండి.
నెమ్మదిగా జంతువులన్నీ తన దగ్గరకు చేరుకున్నాయి.